హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. అదేం అదేమిటంటే మనకు Y I L సంస్థ నుంచి, అంటే యంత్ర ఇండియా లిమిటెడ్ అప్రెంటిస్షిప్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఆరు కోసం ఎదురుస్తున్న అభ్యర్థులకు ఇది మంచి శుభార్తగా చెప్పుకోవచ్చు. భారత ప్రభుత్వ రంగ సంస్థ అయిన యంత్ర ఇండియా లిమిటెడ్ YI ద్వారా ట్రేడ్ అప్రెంటిస్షిప్ జాబ్స్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఐటీఐ మరియు నాన్ ఐటీఐ కోసం అధికారిక వెబ్సైట్ విడుదలైంది. మనకు ముందుగా ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న ఆర్డినరీ ఫ్యాక్టరీ అప్రెంటిస్షిప్ జాబ్లో శిక్షణ పొందే అవకాశం అనేది లభిస్తుంది. సో మనకు ఈ Y I L సంస్థ ద్వారా అప్రెంటిస్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఐటీఐ మరియు నాన్ ఐటీఐలో మొత్తంగా మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జాబ్స్ అనేవి ఉండడం జరిగింది. మనకు ముఖ్యంగా దీనిలో చూసుకున్నట్లయితే ఎలా అప్లై చేయాలో ఎలా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మనకి ఇక్కడ యంత్ర ఇండియా లిమిటెడ్ అప్రెంటిస్షిప్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఆరులో మనకు సంబంధించి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ట్రేడ్ అప్రెంటిస్షిప్ జాబ్ విడుదల చేయడం అయితే జరిగింది. మనకు ఇక్కడ అప్లై చేయడం ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. యంత్ర ఇండియా లిమిటెడ్ అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ రెండు వేల సంబంధించి ఓఆర్యూ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ సంస్థ పేరు వచ్చేసి యంత్ర ఇండియా లిమిటెడ్ Y I L సంస్థ అనే సంస్థ ద్వారా నోటిఫికేషన్ వెలువడింది. సో మనకు ఈ నోటిఫికేషన్లో Y I L సంస్థ పోస్టులను రిలీజ్ చేయడం జరిగింది. పోస్టు వచ్చేసి ట్రేడ్ అప్రెంటిస్ పోస్ట్ పేరు, బ్యాచ్ వచ్చేసి యాభై తొమ్మిదవ బ్యాచ్ అనేది నడుస్తుంది. మొత్తం ఖాళీలు వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులు అనేవి విడుదల చేయడం జరిగింది. సో ఎక్కువ పోస్టులు విడుదల చేశారని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో తప్ప కంపల్సరీగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు ఎక్స్ ఐటీఐ అప్రెంటిస్ వేకెన్సీ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల నలభై మూడు, అలాగే నాన్ ఐటీఐ అప్రెంటిస్ వేకెన్సీ వచ్చేసి పదకొండు వందల ముప్పై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. అప్లికేషన్ విధానం చేసి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ స్టార్ట్ డేట్ వచ్చేసి ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఆరులో అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే లాస్ట్ డేట్ అప్లై వచ్చేసి మూడు మార్చి రెండు వేల ఇరవై ఆరు అర్ధరాత్రి పదకొండు వందల పదకొండు పాయింట్ యాభై నిమిషాల వరకు ఉంటుంది. అదే వరకు వెబ్సైట్ వచ్చేసి కింద ఉండడం అనేది జరిగింది. ఈ లింక్ ద్వారా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మనకి ఇక్కడ Y I L apply apprentice age limit రెండు వేల ఇరవై చూసుకున్నట్లయితే మనకు కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట గరిష్ట వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు నిర్ధారించడం జరిగింది. అన్ని కేటగిరీలకు ఒకే వయసు వయసు పరిమితి అనేది వర్తిస్తుంది. అలాగే మనకి ఇక్కడ వర్తిస్తుంది. Y I L up apprentice qualification details ఒకసారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ నాన్ ఐటీఐ అప్రెంటిస్ క్వాలిఫికేషన్ వాళ్ళకి చూసుకున్నట్లయితే మనకు పదో తరగతి మెట్రికులేషన్ టెన్త్ క్లాస్ కంపల్సరీగా పాస్ అయి ఉండాలి. కనీసం యాభై మార్కులు అనేది ఉండాలి. మ్యాథమెటిక్స్ సైన్స్లో నలభై మార్కులు కంపల్సరీగా వచ్చి ఉండాలి. అలాగే ఐటీఐ అప్రెంటిస్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు ఎన్సివిటి, ఎస్సివిటి గుర్తింపు పొందిన ఐటీఐ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఐటీఐలో కనీసం యాభై మార్కులు అనేవి వచ్చి ఉండాలి. పదో తరగతి పాస్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఫలితాలు రావాల్సిన ఉన్నవారు అభ్యర్థులు కారు, దీనికి అర్హులు కారు అనమాట. ఫలితాలు ఇంకెవరైతే రాలేదు వాళ్ళు, సో ఎవరైతే పాస్ అయినారో వాళ్ళకి మాత్రం అవకాశం ఉంటుంది. అలాగే Yantra India limited apprentice selection process వచ్చేసి ఇక్కడ వైఎల్ అప్లికేషన్ సెలక్షన్ రెండు వేల పూర్తిగా మెరిట్ బేస్గా ఉంటుంది. నాన్ ఐటీఐ క్యాండిడేట్స్కి వచ్చేసి మనకి ఇక్కడ పదో తరగతి మార్కు ఆధారంగా మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. అలాగే ఫ్యాక్టరీ వైజ్ ఎంపిక అనేది కంపల్సరీగా ఉంటుంది. అలాగే ఐటీఐ క్యాండిడేట్స్కి వచ్చేసి పదవ తరగతి ప్లస్ ఐటీఐ మార్కులు సగటు కంపల్సరీగా ఉంటుంది. ట్రేడ్ వైజ్ మరియు ఫ్యాక్టరీ వైజ్ మెరిట్ లిస్ట్ అనేది కంపల్సరీగా దాని ద్వారా సెలక్షన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో అభ్యర్థులు ఎవరైనా సరే కంపల్సరీగా అప్లై చేసుకోండి. మనకి ఇక్కడ టైం ఉంటే ఏమంటే వయసు ఎక్కువ వారికే ప్రాధాన్యం మరియు ముందుగా పదో తరగతి పూర్తి చేసిన వారికి మరియు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ద్వారా మనకు సెలక్షన్ అనేది జరుగుతుంది. వైఎల్ అప్రెంటిస్ స్టైఫండ్ చూసుకున్నట్లయితే నెలకు స్టైఫండ్ చూసుకున్నట్లయితే మనకు నాన్ ఐటీఐ అప్రెంటిస్ వచ్చేసి నెలకు ఎనిమిది వేల రెండు వందలు. అలాగే ఎక్స్ IT apprentice stipend వచ్చేసి నెలకు తొమ్మిది వేల ఆరు వందలు. అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ వయసులో ఇతర అలవెన్స్లు అనేవి లేవు, ఓన్లీ స్టైఫండ్ మాత్రం ఉంటుంది. ఇలాంటి అలవెన్స్ మాత్రం దీంట్లో లభించవు. సో ఫ్రెండ్స్, మనకు Yantra India limited vacancy details రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ ద్వారా ముప్పై మూడు ఆర్డినరీ మరియు ఆర్ఫన్ మరియు అర్ఫన్ ఎక్స్ ఎక్స్పెరిమెంట్ ఫ్యాక్టరీలో ఖాళీలు ఉన్నాయి. సో మనకు ముఖ్య రాష్ట్రాల్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఈ పోస్టులు వర్తిస్తాయో మనం చూసుకున్నట్లయితే మనం ముందుగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, వెస్ట్ బెంగాల్, ఒడిషా, ఉత్తరాఖండ్, బీహారు, ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాల్లో అనేవి జాబ్ లొకేషన్ ఉన్నాయి. ప్రధాన ట్రేడ్ వచ్చేసి ఇందులో ఏమున్నాయంటే fitter, machinist, electrician, turner, welder, A C I D C P, C O P A, electronics mechanic, instrumental, mechanical, trader trailer మొదలైనవి అనేది ఈ పోస్టుల ద్వారా భర్తీ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ Y I L apprenticeship on apply online అనేది చూసుకున్నట్లయితే ఎలా అప్లై చేయాలో మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ రిక్రూట్మెంట్ గవర్నమెంట్ వెబ్సైట్లో అనేది ఓపెన్ చేయండి. అలా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ డాట్ జిఓ డాట్ వెబ్సైట్లో ఓపెన్ చేయాలి. న్యూ రేషన్ పైన క్లిక్ చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఫోటో, సిగ్నేచర్ అనేది డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి. తర్వాత అప్లికేషన్ ఫీ చెల్లించి అనేది సబ్మిట్ చేసుకోండి. తర్వాత ప్రింటర్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. అలాగే Yantra India limited apprentice fee వచ్చేసి మనకి ఇక్కడ you're OBC క్యాండిడేట్స్కి వచ్చేసి రెండు వందలు plus G S T, S C S T women P W క్యాండిడేట్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ప్లస్ జిఎస్టీగా ఉంది. మరియు యూపీఐ, రూపే పే కార్డు ద్వారా చెల్లిస్తే ట్రాన్సాక్షన్ ఫీ అనేది లేదు, ఓన్లీ ఫిజికల్గానే ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది.
మనకి అలాగే ఇక్కడ డాక్యుమెంట్స్ అవసరమైన అవసరమైన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్లయితే అప్లై చేసే దానివల్ల ఏ డాక్యుమెంట్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ముందుగా ఇక్కడ మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది కంపల్సరీగా ఉండాలి. సిగ్నేచరు, ఆధార్ కార్డ్ లేదా ఐడి ప్రూఫ్ ఉండాలి. పదో తరగతి మార్క్ లిస్ట్ ఉండాలి. ఐటీఐ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. క్యాస్ట్ అండ్ పీడబ్ల్యూ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. మనకి ఇక్కడ ముఖ్యమైన సూచనలు వారు తెలియజేయడం జరిగింది. అంటే ఒక అభ్యర్థి ఒక అప్లికేషన్ మాత్రమే అనేది చేయాలి. అలాగే ఓన్లీ వన్ పర్సన్ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాలి. తప్పు వివరాలు వేస్తే అప్లికేషన్ అనేది రద్దు అవుతుంది. శిక్షణ అనంతరం ఉద్యోగం ఉద్యోగానికి హామీ లేదు. అంటే శిక్షణ తర్వాత పర్మనెంట్ చేస్తారని నమ్మకం అయితే లేదు ఫ్రెండ్స్. సో మీరు చూసుకుని నోటిఫికేషన్ పూర్తిగా తర్వాత చదువుకుని అయితే అప్లై చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఎలా అప్లై చేయాలో తెలియకపోతే కామెంట్లో అప్లై అని కామెంట్ చేయండి. అప్లై వీడియో కూడా పెడతాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు బూస్ట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.